Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం. గ్రామం కోసం గ్రామ ప్రజల నమ్మకంతో ఒక కొత్త నాయకత్వానికి పట్టాభిషేకం జరిగింది. నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మెట్పల్లి గ్రామంలో నూతన సర్పంచ్ గా బీరెల్లి పద్మా విజయరావు భారమైన బాధ్యతలతో ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. గ్రామమంతా ఒకే చోట చేరి సాక్షిగా నిలిచిన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం మెట్పల్లిలో పండుగ వాతావరణాన్ని నింపింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ మాజీ జడ్పీ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి దాదనగారి విఠలరావు హాజరై నూతన సర్పంచ్ ను ఆశీర్వదించారు. గ్రామ ప్రజలు నమ్మకంతో ఇచ్చిన గెలుపును ఎక్కడా వమ్ము చేయకుండా గ్రామ అభివృద్ధికి అంకిత భావంతో పనిచేయాలని ఈ సందర్భంగా విఠలరావు సూచించారు. మెట్పల్లిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని, ప్రజల మన్ననలు పొందాలని కోరారు. అనంతరం గ్రామస్తులు, సర్పంచ్ కుటుంబ సభ్యులు విఠలరావును శాల్వాతో ఘనంగా సన్మానించి ఆత్మీయతను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, వార్డు సభ్యులు, పార్టీ నాయకులు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గ్రామం కోసం ఆలోచించే నాయకత్వంతో మెట్పల్లి ఇకపై అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందనే నమ్మకాన్ని ఈ రోజు గ్రామం వ్యక్తం చేసింది.
ప్రెస్ అండ్ మీడియా సోదరులు, మెట్పల్లి గ్రామ సోదరులు సోదరులు, మిగతా గ్రామాల నుంచి విచ్చేసిన సర్పంచులు, సోదరులు సోదరులు, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా, అట్లాగే సర్పంచ్ గారి శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, నిర్మల్ నుంచి విచ్చేసిన వెంకటేశ్వరరావు వాళ్ళందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, ట్వంటీ సిక్స్త్ నాడు అన్ని గ్రామ పంచాయతీల సర్పంచ్ల ప్రమాణ స్వీకారం ఉండే. ట్వంటీ టూ నాడు, ఎస్ లక్ష్మణ్ లక్ష్మణ్ ట్వంటీ టూ నాడు. అయితే అనివార్య కారణాల వల్ల ఈ గ్రామ సర్పంచ్ ప్రమాణ స్వీకారం చేయలేకపోయిండ్రు. ఈరోజు పెద్ద ఎత్తున బహిరంగ చేస్తున్నందుకు మరి ఇటు అధికారులకు, ఇటు ప్రజాప్రతినిధులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఇది ఎట్లుంటుందంటే మా ఎండిఓ గారికి, ఎంపీఓ గారికి తెలుసు, ఐదంచెల సిస్టమ్. ఫస్ట్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అక్కడ క్యాబినెట్, ప్రధానమంత్రి, మంత్రులు ఉంటారు, కేంద్రంలో ఉంటుంది. సెకండ్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఉంటారు. థర్డ్ వచ్చేసి జిల్లా పరిషత్, ఫోర్త్ వచ్చేసి మండల్ పరిషత్, ఫిఫ్త్ గ్రామ సర్పంచ్.
గ్రామ సర్పంచ్ ఏంటంటే జిల్లాకు జడ్పీ చైర్మన్ ప్రథమ పౌరుడైతే గ్రామానికి గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరురాలు కూడా. అంటే ఆమె చెప్పిందే వేదం. మనందరి కంటే ప్రథమ పౌరురాలు గ్రామ సర్పంచ్. కాబట్టి వీరికి హక్కులు బాధ్యతలు ఉన్నాయి. నేను కోరేది ఏంటంటే మీరందరినీ ఏదే ఏదైతే మరి భారత రాజ్యాంగం రచించారో మన అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు మనకు కూడా హక్కులు కల్పించారు కల్పించారు. మనకు సెంట్రల్ ఫైనాన్స్ వస్తుంది, స్టేట్ ఫైనాన్స్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ లో ఫైవ్ పర్సెంట్ జడ్పీకి వస్తే టెన్ పర్సెంట్ మండలాలకు వస్తుంది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన జడ్పీలకు వస్తుంది. కాబట్టి ఈ హక్కును ఎవరు కాదనలేరు. ఖచ్చితంగా మీ డబ్బు మీకు వస్తుంది. ఇక్కడ పార్టీలకు అతీతంగా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీలు ఏం లేవు, పార్టీలకు అతీతంగా అందరికీ సెంట్రల్ ఫైనాన్స్ వస్తుంది, స్టేట్ ఫైనాన్స్ వస్తుంది. పార్టీలు ఉంటేనే గవర్నమెంట్ ఉంటేనే వస్తుంది అనేది మూఢనమ్మకం ఖచ్చితంగా అందరికీ వస్తుంది. కాబట్టి ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్తూ, మరి సెంట్రల్ ఫైనాన్స్ మన ఫిఫ్టీన్ ఫైనాన్స్ రాక టూ ఇయర్స్ అయిపోయింది, పెండింగ్ ఉంది. ఇది ఇదేమో థర్డ్ ఇయర్. అంటే ఈచ్ పర్సన్ కు ఎనిమిది వందల ఇరవై రూపాయలు వస్తాయి. ఒక్కొక్క వ్యక్తికి ఎనిమిది వందల ఇరవై రూపాయలు వస్తాయి. ఈడ నాలుగు వందల ఎనభై తొమ్మిది పాపులేషన్, దాని మీదకి వెళ్ళి నాలుగు లక్షల చిల్లర అంటే ఇప్పుడు మూడేళ్ళ పదహారు లక్షలు వస్తాయి. కాబట్టి గతంలో దీనికి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చింది. కేంద్రం
ఎంత ఇచ్చిందో
కేంద్రం ఇచ్చిందో రాష్ట్రం కూడా అంతే ఇచ్చింది. కేంద్రము ఇప్పుడు పదహారు లక్షలు మనకి ఇస్తే రాష్ట్రం పద పదహారు లక్షలు ఇచ్చింది. మరి
గ్రామాల్లో మంచి
డెవలప్మెంట్ చేసుకోవచ్చు. మన రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, మౌలిక సదుపాయాలు కానీ, విద్యా వైద్యం కానీ చేసుకోవాలని సో ఈ సందర్భంగా వినవిస్తూ, మాట్లాడాలంటే మైకు మాకు చాలా అవినాభావ సంబంధం ఉంది, గంట మాట్లాడచ్చు, కానీ ఈ సందర్భం కాదు.
గంటలైనా మాట్లాడచ్చు,
ఖచ్చితంగా అందరూ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటారు. మరి ఎన్నిక కాబట్టి ఏ పార్టీలు ఏ ప్రభుత్వానికి బడవలసిన అవసరం లేదు. మరి ఈ సందర్భంగా మీరు సర్పంచులు ఈ ఐదు సంవత్సరాలు మరి నాతో కూడా నాకు పదవి ఉన్నా లేకున్నా నాతో అయ్యేది నేను కూడా కాబట్టి నాతోనే నేను కూడా మీకు అండదండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత గ్రాండ్గా మరి స్వీకారోత్సవానికి నాకు ఒక అతిథిగా పిలిచినందుకు గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది ఒక ఆదర్శ గ్రామంగా యునానిమస్ చేసింది కాబట్టి ఒక ఆదర్శ గ్రామంగా జిల్లాల్ని తయారు కావాలని నేను కోరుచు ముగిస్తున్నాను.
బాగుంటా ప్రమాణ
జై తెలంగాణ.